జై శ్రీమన్నారాయణ. చూడండి, sri rama navami pooja vidhanam మనము రావి ఆకుల మీద ఇలా రాసుకొని మనం పూజ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది, మనం ఏ ప్రసాదాలు పెట్టుకోవాలి, ఎందుకు ఆమెకి సీతమ్మ వారికి అన్ని కష్టాలు అని చెప్పేసి అనుకుంటున్నాం కదా, అవేంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుంది. నేను కొమ్మల్ని శనివారం నీళ్లు పోసి ఆ కొమ్మల్ని అనేది కోసుకొచ్చానండి. శనివారం రోజు ఈ రోజే కోసుకొచ్చి మీకు ఈ రోజే వీడియో చేసి పెడుతున్నాను. మనము ఎప్పుడు కూడా రావి చెట్టు కింద, రావి చెట్టు అంటే మీకు తెలుసు కదా, విష్ణుమూర్తి ఉంటారు. ఆ ఆకుల కింద, రావి ఆకు చెట్టు కింద మనకి ఆ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి సీతారాములు అంటే మనకి తెలుసు కదా, ఒక్కరే అని, ఒకే అంశాన్ని పెద్దలు చెప్తూ ఉంటారండి. అసలు ఏ ఊరిలో ఊరు నిర్మించాలి, ఊరు ఏర్పడాలి, నిలబడాలి అంటేనే అసలు శ్రీరామచంద్రుని చిన్న పట్టమైన పెట్టి మనం పూజ అయితే చేయాలంట. ఊరు మొత్తానికి చిన్నది రావి చెట్టు కిందైనా చిన్న ఒక ప్రమిద పెట్టి ఒక 4 రాళ్ళుగా గోడలాగా కట్టి ఒక గుడిలాగా కడతారండి. ఆ ఊరు ఏర్పడక ముందు 4 ఇల్లు ఉన్నా కూడా అలా చేస్తారట. అప్పుడు ఆయన ఆ రామచంద్రుడు వెలిశారు అంటే ఆ ఊరు స్థిరంగా నిలబడిపోతుందట పెద్దలు చెప్తూ ఉంటారండి. అసలు రాముడు లేని ఊరు అనేది ఉండదు, గ్రామం అనేది ఉండదు. మీరు గమనించారో లేదో ప్రతి ఊరిలో రామచంద్రుని గుడి అయితే ఉంటుంది, సీతారాముల వారి గుడి అయితే ఉంటుంది. కళ్యాణాలు జరిగినా జరగకపోయినా, దీపారాధనలు జరిగినా జరగకపోయినా, ఏది జరిగినా జరగకపోయినా గుడి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మీరు గమనించారో లేదో శ్రీరామచంద్రుడికి శ్రీరామ అనేది ఒక్క ఇలాగ మనం శ్రీగంధంతో రాసుకుని అక్కడ పెట్టుకొని ఆ నామానికి మనము అష్టోత్తరం తులసి దళాలతో కానీ పూలతో కానీ మనం పూజ చేసుకోవచ్చు. మనం అలా చేసుకుంటే మళ్ళీ సంవత్సరం అంతా కూడా శ్రీరామచంద్రుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు, మన కుటుంబాన్ని కాపాడుతూ ఉంటాడు. ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామి, భరత శత్రుఘ్నులు, లక్ష్మణుడు, శ్రీరామచంద్రుడు, సీతమ్మ వారు కలిగిన పట్టాభిషేకం పటమైతే మనకి ఇంట్లో ఉండాలట. ఇంట్లో ఉంటే ఎప్పుడు కూడా ఆ కుటుంబంలో స్థిరంగా ఎంతో అన్యోన్యంగా, ఎంతో ఆప్యాయతగా, ఎంతో ప్రేమతో ఉంటారట. ఆ కుటుంబం అంతా పిల్లలైనా పెద్దలైనా ఇంట్లో కుటుంబం మొత్తం కూడా అంత ప్రేమగా, అంత అనురాగంగా ఉంటారంట పెద్దలు చెప్తారండి. మనం గుడి ఊర్లో ఉండేది గుడి అయితే మనము ప్రతి గ్రామానికి ఒక శ్రీరామచంద్రుని గుడి అయితే ఉంటుంది కదా, అలాగే మనకింట్లో కూడా శ్రీరామచంద్రుని పట్టాభిషేకం పటం అయితే ఉండాలి. నేను ఈ విధంగా పెట్టాను చూడండి. ఆ పటాన్ని మనం పెట్టుకొని ఎప్పుడు మందిరంలో ఉండాలంటండి పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ పటాన్ని మనం పూజ చేసుకున్నట్టయితే రోజు నిత్యం దీపారాధన వెలుగుతూ ఉంటుంది. మనం పూజ చేసుకుంటూ ఉంటాము. మనం ఏదైతే కోరుకుంటామో, ఏదైతే కష్టాల్లో ఉంటామో వాళ్ళు మనకి కడతేరుస్తారట. మనకి ఆ కష్టాల నుంచి బయటపడేసే మార్గం ఏదో మనకు చూపిస్తారు. అంటే మనం చాలామంది అంటుంటారు, అయ్యో ఈ మహత్యం ఆ మహత్యాలు కాదండి. కాకపోతే కొంచెం ఆలోచించుకుంటే స్థిమితంగా ఉండే సంకల్పాన్ని ఆయన మనకి ఇస్తాడట. మనకి ఆలోచించగలిగే ధైర్యాన్ని, స్థిమితంగా ఉండే మనకి ఆ సహనాన్ని కూడా ఆయన అయితే ఇస్తాడని పెద్దలు చెప్తూ ఉంటారు. అంతేకాని మాయలు మంత్రాలు ఆయనే వాడలేదండి. శ్రీరామ నేను సంపూర్ణ రామాయణం పూర్తిగా చూశాను. అందులో సీతమ్మ వారు కానీ రామచంద్ర ప్రభువు కానీ ఎక్కడ ఎవ్వరు కూడా ఆయన మహిమలు కానీ ఆయన ఏదేదో మాయలు కానీ ఏమీ ఉపయోగించలేదు. రాక్షసులు మాత్రమే మాయలు ఉపయోగించినా కూడా ఆయన మన మానవ ప్రయత్నం అయితే ఎలా చేస్తామో, మానవుడు తనను తానుగా ఎలా రక్షించుకుంటాడో, తన చుట్టూ ఉండే వాళ్ళని ఎలా రక్షించుకుంటారో అలాగే రక్షించాడు శ్రీరామచంద్రుడు. సీతమ్మ వారు కూడా అడవికి వదిలేసి వెళ్ళిపోతాడు కదా లక్ష్మణుడు సీతమ్మ వారిని. ఆమె కడుపుతో ఉంటుంది కదా, గర్భిణీ కదా. కాకపోతే ఆ అడవిలో అలాగే ఒక చెట్టు కింద కూర్చొని ఉంటుంది. ఆ చుట్టూ భయంకరమైన చీకటి, పాములు తేళ్ళు ఎన్నో ఏయో వస్తూ ఉంటాయి. కానీ ఆమె ఒక మనసు పెట్టి దేవుణ్ణి ఒక ఆయన శ్రీరామచంద్రుని నామాన్ని ఓం శ్రీరామచంద్రుని నామాన్ని జపం చేస్తూ కూర్చుందట ఆ చెట్టు కింద. ఇక ఆ జపానికి మెల్లిగా మనసులో అనుకుంటూ ఈ భయాన్ని మర్చిపోయింది. మర్చిపోయి ఇక అలాగే ఉంది. తెల్లవారుజామున అడవికి వస్తూ ఉంటారు కదా ఈయన మనకి ఋషులందరూ, ఆ ఋషులు ఒకళ్ళు కనుక్కొని ఆమెను తీసుకెళ్లారు ఆశ్రమానికి. అది అలాగే మనకి ఆమె ఏ మంత్రాలు ఉపయోగించలేదు, ఏ శక్తుల్ని ఉపయోగించి ఎక్కడికి వెళ్ళలేదు. ఆమె అక్కడే కూర్చొని జపం చేసుకుందట. ఆ తర్వాత వాళ్ళు తీసుకెళ్లారు. వాల్మీకి వాళ్ళు ఉంటారు కదా మహర్షులు, ఆ చుట్టూ ఉండే ఆయన ఆశ్రమంలో ఉండే పరివారం అంతా ఉంటారు కదా, వాళ్ళు కనుక్కొని ఆమెను తీసుకెళ్ళి వాల్మీకి ప్రభు దగ్గరికి, వాల్మీకి స్వామి దగ్గరికి తీసుకెళ్ళి ఆమెని అక్కడే ఉండేటట్టుగా ఆ స్వామి వారిని కనిపించి ఇక ఆమెను ఆ ఆశ్రమంలోనే ఉండేటట్టుగా ఆయన ఏర్పాట్లు చేశారట సీతమ్మ వారికి. కానీ ఎక్కడ కూడా ఆయన ఆమె పిల్లల్ని తెలిసిన శ్రీరామచంద్రుడు ఫలాని చోట ఉంటాడు కాబట్టి వెళ్ళొచ్చు అని తెలిసినా కూడా ఆమె వెళ్ళలేదట. ఇక ఆయన పిలిచేంతవరకు వెళ్ళదట. పిల్లల్ని ఆయనకు అప్పచెప్పాలి, ఆయన కుటుంబంలో ఆయన వంశాంకురానికి ఆయన అప్పచెప్పాలి అని చెప్పేసి ఆమె దీక్షగా అలాగే ఎంత కష్టమైన ఆమె ఓర్పుగా నేర్పుగా ఉందట. కానీ మనం ఎక్కడ కూడా చూడు, ఈ పూలు బాటలాగా మనం అడవిలో తిరగటానికి చెప్పులు లేకుండా తిరిగాడు శ్రీరామచంద్రుడు. ముళ్ళు గుచ్చుకున్నాయి, రాళ్ళు గుచ్చుకున్నాయి, కందిపోయినాయి కాళ్ళు చేతులు, తినటానికి తిండి లేదు, ఎన్నో కష్టాలు పడ్డారండి. ఆ కష్టాలన్నీ కూడా ఆమె స్వయంగా అనుభవించిందే కానీ నాకు ఈ కష్టం రాకూడదని ఆమె ఎప్పుడు అనుకోలేదట. నాకు ధైర్యం ఇవ్వు, నాకు ఓర్పునివ్వు, సహనాన్ని ఇవ్వు, ఇవన్నీ భరించే శక్తిని ఇవ్వమని మహాతల్లి ఆ అమ్మవారిని కోరుకున్నారే కానీ ఆమెకై ఆమె ఏ మహత్యాన్ని సృష్టించుకోలేదు, ఆమె ఏది కూడా కోరుకోలేదట. తెలుసు కదా మనకి.
రామాయణం మొత్తం ఏదో ఇక్కడ సినిమాల్లో ఏదో కొన్ని చూపిస్తారు కానీ అస్సలు సంపూర్ణ రామాయణంలో ఇవన్నీ కూడా చూపిస్తారండి. మనం తీసింది కాకుండా వేరే వాళ్ళు తీసిందైనా ఎంతో అందంగా ఎంతో నేర్పుగా ఉండేటట్టుగా చూపించారు మనకైతే. నాకైతే ఆ రామాయణం చూసినంతసేపు మనం ఎందుకు కష్టాలు, ఇన్ని కష్టాలు అని మనం ఎందుకు బాధపడుతున్నాము, తిట్టుకుంటున్నాము ఆ దేవుణ్ణి, నాకెందుకయ్యా ఇన్ని కష్టాలు పెట్టావు, నీకు కరుణ లేదు, జాలి లేదని మనం అనుకుంటున్నాం. కానీ కనీసం మనది మనము ఓ నాది పూర్వజన్మ సుకృతం, ఈ జన్మ సుకృతం అని చెప్పేసి మనం ఏమన్నా ఓర్పుగా ఉంటున్నామా? ఉండట్లేదు. మనం ఏది చేసినా ఏదైనా చిన్న కష్టాన్ని కూడా ఓర్చుకోలేని పరిస్థితిలో మనం ఉంటున్నాం. ఒక్క పూటకి ఏదైనా చిన్నది తక్కువైనా కూడా ఆ భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటాం. అలా కాకుండా మనము ఆ ఎందుకు వచ్చింది అనేది కాకుండా ఇదేమంత పెద్ద కష్టంలే అని చెప్పేసి మనం ఓర్పుగా ఉన్నట్లయితే మనకు ఆ భగవంతుడు ఎప్పుడు కూడా చల్లగా చూస్తాడు. చూడండి, ఇలాంటి పటం అయితే పెట్టుకోవాలి ఇంట్లో మనము పెట్టుకొని పూజలు ఎప్పుడు నిత్య పూజలు ఉండాలి. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో ఉండాలి పూజలు. తర్వాత మనము ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటే మన కుటుంబం కూడా అలాగే వంశం కూడా అభివృద్ధి అవుతుందట. మనకు ఓర్పుగా నేర్పుగా సకలం అన్నీ కూడా ఆ శ్రీరామచంద్రుల వారే, రామచంద్రుడే ఇస్తాడట, సీతమ్మ వారే ఇస్తారట. సీతమ్మ వారు ఏయో నిందలు వచ్చి రాముడు మనల్ని ఆమె నిందించి బయటికి పంపించారు అని చెప్పుకున్నారు కదా, కాదు, అది ఆ సీతమ్మ వారు కావాలని ఆయన్ని అడిగి నా మూలాన మన వంశానికి కలంకం రాకూడదు, నేను బయటికి వెళ్ళిపోతానని అని చెప్పి ఆమె ఇష్టపూర్వకంగానే బయటికి వెళ్ళి బయట ఉన్న రాక్షసుల్ని